హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Vijaya Kethanam. ఇప్పుడు అచ్చం చాక్లెట్ కేక్లా ఉండే రాగి పిండితో కేక్ చూద్దాం. స్ప్రౌటెడ్ రాగి పిండి ఒక గ్లాసు, గోధుమ పిండి హాఫ్ గ్లాసు, కోకో పౌడర్ 1 spoon, baking soda half spoon, baking powder half spoon, ఇలాచీ హాఫ్ స్పూను, ఇవన్నీ జల్లించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకోవడానికి కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఉంచండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని బెల్లం హాఫ్ గ్లాసు, ఒక నెయ్యి హాఫ్ గ్లాసు, పెరుగు హాఫ్ గ్లాసు, వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న పౌడర్స్ అన్నీ ఇందులో వేసి బాగా కలపాలి. చూసారా, బాగా కలిసిన తర్వాత పాలు పోసుకొని కొంచెం కొంచెంగా మళ్ళీ బ్యాటర్ని మరీ తిక్కుగా కాదు, మరీ లూజ్గా కాదు, అలా సమానంగా చేయాలి. ఇప్పుడు చాకో చిప్స్ వేసి మళ్ళీ కలపాలి. ఇది పక్కన ఉంచుకుని ఒక బౌల్ తీసుకుని నెయ్యి అప్లై చేయాలి. నెయ్యి వేసిన తర్వాత బాగా అతుక్కోకుండా కేకు వచ్చేయడానికి పిండి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. అవన్నీ అలా అయిన తర్వాత ఈ బ్యాటర్ని ఇందులో వేసుకుని డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, పిస్తాపప్పు, బాదం పప్పు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసుకుని చాకో చిప్స్ కూడా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుని ఇందాక ఫ్రీ హీట్ చేసుకున్న బౌల్లో దీన్ని ఉంచాలి. ఒక 45 మినిట్స్ తర్వాత చూస్తే చక్కని కేక్ రెడీ అయి ఉంటుంది. హెల్దీగా, no maida, no egg, no oven, రాగి పిండితో సూపర్ కేక్ రెడీ. పిల్లలకి ఇలాంటి కేకులు చేసి పెట్టాలి. ఇప్పుడు దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అంతే, super cake ready. Okay friends, bye. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను.